సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇందిరా గాంధీ గారి ఎమర్జెన్సీ రోజుల్ని, అప్పటి పరిస్థితుల్ని మరొక్కసారి జనాల్లోకి తీసుకెళ్ళడానికి అటు బీజేపీ విస్తృతంగా ప్రయత్నాలు చేస్తుంది. అంటే నిరసన కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేస్తుంది సార్. మరి ఎందుకు ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతుంది, దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయనేది ఒక క్వశ్చన్. రెండోది, ఇప్పుడు బీజేపీ హయాంలో కూడా ఒక రకమైన ఎమర్జెన్సీ నడుస్తుంది అన్నట్టుగా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు, మీలాంటి వారు కూడా చెప్తూ ఉన్నారు. అండ్ నిజంగా అటువంటి ఎమర్జెన్సీ పరిస్థితులు ఇప్పుడు బీజేపీ హయాంలో కూడా ఉన్నాయా? మరి అప్పటి ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీకి ఇప్పుడు మీరు అంటున్న ఈ ఎమర్జెన్సీకి మధ్య డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే ఆ రోజున ఇందిరాగాంధీ గారు అమలు చేసినటువంటి ఎమర్జెన్సీ సందర్భంగా నోరెత్తిన ప్రతి వాళ్ళని లోపలేయటం అనే ఒక కార్యక్రమం తీసుకుంది ఆవిడ. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళని ఇమీడియట్గా తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి అనేది నినాదం. అందులో భాగంగా మిడిల్ క్లాస్ మీద ఎక్కువ దాడి జరిగింది. మిడిల్ క్లాస్ అంటే రచయితలు, మేధావులు అందరి మీద దాడులు జరిగినాయి. మేధావుల్ని, రచయితల్ని ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే రాస్తారో వాళ్ళందరినీ తీసుకెళ్ళి కేసులు పెట్టారు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి లాంటి రైటర్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. కేవీ రమణారెడ్డి లాంటి రైటర్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఇలా వరవరరావు గారు, చెరబండరాజు గారు, వీళ్ళందరూ జైలుకి వెళ్ళిన వాళ్ళే. అంటే విప్లవ రచయితల సంఘం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు కార్యవర్గ సభ్యులు అందరూ జైలుకి వెళ్ళారు. అలాగే ఇతరత్రా అనేక మంది రచయితలు కూడా జైలుకు వెళ్ళని రచయిత లేడు ఆ టైంలో. అలా మిడిల్ క్లాస్ మీద, వైట్ కాలర్ మీద, ఇంటలెక్చువల్ సెక్షన్ మీద విపరీతమైన దాడి జరిగింది అప్పటి ఎమర్జెన్సీలు. ఇప్పటి ఎమర్జెన్సీలు అలాగే మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల నాయకుల్ని లోపలేసింది ఇందిరాగాంధీ గారు. ఏది ఆనంద్ మార్గ్ వాళ్ళని వేసింది, ఆర్ఎస్ఎస్ వాళ్ళని అందరినీ, ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు అందరినీ లోపలేశారు, ఎవరిని క్షమించలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు రాజకీయ పార్టీలని, రాజకీయ వ్యవస్థల్ని అన్నిటినీ కొనుగోలు చేశారు, కొనేసి దొడ్లో కట్టేశారు. మీడియాని కూడా ఆ రోజున మీడియా వార్తలు ఏది వెయ్యాలి ఏది వేయకూడదు అనేది ప్రభుత్వం నిర్ణయించిన తర్వాతే అచ్చుకెళ్ళేది. అంటే మీడియా సంస్థలు మీడియా సంస్థలుగానే ఉండేవి. ప్రభుత్వం వాటి మీద నమ్మకం లేక ఏం వేస్తున్నారో అబ్జర్వ్ చేసేది. ఒకవేళ వాళ్ళకి వ్యతిరేకంగా రాస్తే అరెస్ట్ చేసేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఏంటి, మీడియాని టోటల్గా కొనేశారు. మీడియా ఏం రాయాలో కలెక్టరో ఎవరో చెప్పక్కర్లేదు, అసలు లైనే డిసైడెడ్.
ఏం రాయాలో వాళ్ళకి ముందే తెలుసు, అది మాత్రమే రాస్తారు. పత్రిక యజమానులే, టీవీ ఛానల్ యజమాని గారే లైన్ డిసైడ్ చేసి తన దగ్గరున్న సిబ్బందికి చెప్తారు, అయ్యా మనం బలానా పొలిటికల్ పార్టీని మొయ్యాల్సి ఉంటుంది, బలానా భావజాలాన్ని మొయ్యాల్సి ఉంటుంది, ఆ పని మీద ఉండండి అందరూ అని ఒక లైన్ ఇచ్చేస్తున్నారు. ఇది ఇప్పటి పరిస్థితి. ఆ రోజున పరిస్థితి అది. అందుకని ఇప్పుడు అరెస్టులు కనిపించట్లా మీ కంటికి. సరెండర్లు, అప్పుడు అరెస్టులు, ఇప్పుడు సరెండర్లు, అప్పుడు అరెస్టులు, ఇప్పుడు కొనుగోళ్లు. రాజకీయ పార్టీలను కూడా కొనేసి దొడ్లో కట్టేశారు. కాంగ్రెస్ పార్టీలో కూడా నేను సిడబ్ల్యూసిలో ఎవరితో ఏం మాట్లాడాలో నాకు భయమేస్తోంది అని సాక్షాత్తు రాహుల్ గాంధీ గారు ఈ మధ్య వాపోయాడు. అంటే కాంగ్రెస్ లోపల కూడా చాలా వరకు శక్తుల్ని వాళ్ళు కొనేశారు అనేది మనకు అర్థమయ్యేటువంటి సందర్భం. కాబట్టి అందరినీ కొనేస్తున్నారు కాబట్టి అరెస్టులు అక్కర్లేదు. దీంతో ఏం జరిగింది, మిడిల్ క్లాస్ కూడా అమ్ముడుపోయింది, మిడిల్ క్లాస్ అమ్ముడుపోయింది, ఇంటలెక్చువల్ సెక్షన్ అమ్ముడుపోయింది, రాసేవాళ్ళు మాట్లాడేవాళ్ళు అందరూ అమ్ముడుపోవడం చేత ఎవరు దీన్ని వ్యతిరేకించట్ల. ఆ రోజున ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా విపరీతంగా, ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత అంటే 77 ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓటమి పాలైన మరుక్షణం కవుల కళాలు గళాలు ఒక్కసారిగా రెచ్చిపోయి విపరీతమైనటువంటి సాహిత్యం వచ్చింది ఆ రోజున. ఇప్పుడు ఎవరూ మాట్లాడట్లేదు. ఇప్పుడు ఏ ఇంటలెక్చువల్ కూడా సీరియస్గా కగార్ ఆపరేషన్ మీద మాట్లాడట్లేదు. అలాగే లిబరలైజ్డ్ మార్కెట్ ఎకానమీ జీవితాల్లో చేస్తున్నటువంటి సంక్షోభం గురించి ఒక్కళ్ళు మాట్లాడట్లేదు. పైగా ఇప్పుడు ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయి, జీవన ప్రమాణాలు పెరిగినాయి, ప్రతివాడికి కారుంది, ప్రతివాడు లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేస్తున్నాడు. ఈ పరిస్థితిని ఎందుకు మీరు వ్యతిరేకంగా చూస్తున్నారు అని దెబ్బలాడుతున్నారు. ఎక్కడో అడవుల్లో ఆదివాసులు వాళ్ళు కూడా అభివృద్ధి అనేటువంటి ఒక మాయలోకి, దానిలోకి ప్రపంచాన్ని డ్రైవ్ చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రయత్నం మాటున చీకటిలో నాశనం అయిపోతున్న జీవితాలు కనిపించకుండా చేస్తున్నారు ఈ లైటింగ్లో. దానికి total middle class, white collared culture, white collared people, intellectuals పర్టికులర్గా మొత్తం అమ్ముడుపోయారు. పోవడంతో ఎవరూ వ్యతిరేకంగా రాయట్లేదు, ఎవరూ వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. సోషల్ మీడియాలో కూడా ఇందులో భాగంగానే ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద జాలి చూపిస్తున్నారు. జాలి చూపించి, ఏమండి ఆ రోజుల్లో మీరు లెఫ్ట్ అయి ఉండొచ్చు, ఇప్పటికీ అదే భావజాలంతో ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు మారిపోయిన ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎవరున్నారండి అటువైపు? ఎవరూ లేరు కదా, అసలు అయిపోయింది కదా, మూమెంటే లేదు కదా అని మాట్లాడేస్తున్నారు. ఏది ఆ రోజున సపోర్ట్ చేసిన వాళ్ళే.
ఆ రోజున వామపక్ష ఉద్యమాలను సపోర్ట్ చేసిన వాళ్ళే ఈ రోజున ఇంకా దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు, అది ఉనికి కోల్పోయిన వ్యవహారం కదా అని మాట్లాడేస్తున్నారు ఓపెన్గానే. ఎటువంటి మొహమాటం పట్టలేదు సోషల్ మీడియాలో ఆ మాటలు అంటానికి. అది ఇప్పటి ఎమర్జెన్సీ కండిషన్. అందుకని ఈ కొనుగోళ్లు జరిగిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి ఒక అవకాశం దొరికింది. ఇది మార్కెట్ ఎకానమీ ఎంటర్ అయిన తర్వాత వచ్చినటువంటి ఎమర్జెన్సీ కాబట్టి దీన్ని ప్రత్యేకంగా చూడాలి. దాన్ని అది మార్కెట్ ఎకానమీ లేని రోజుల్లో వచ్చినటువంటి ఎమర్జెన్సీ కాబట్టి అప్పటి అవసరాల రీత్యా ఆవిడ అలా బిహేవ్ చేసింది. అది ఎంత స్థాయి అణిచివేతో అంతకు మించిన స్థాయి అణిచివేత ఇది. కగార్ని ఎమర్జెన్సీతో పోల్చి మాట్లాడటం చాలా దుర్మార్గం అని ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా సీరియస్ ప్రకటనలు ఇస్తున్నారు. ఇది అప్రజాస్వామికం అని కూడా మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే క్రమంలో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయారు అని కూడా మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ దీన్ని దాన్ని కంపేర్ చేస్తున్నారంటే మీరు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయి న్యూట్రలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇందిరాగాంధీని అని ఒక దాడి మొదలుపెట్టేసింది ఆర్ఎస్ఎస్. మొదలుపెట్టేసి వాళ్ళ పత్రికల్లోనూ వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనూ ఇప్పుడు కగారు గురించి మాట్లాడుతున్న వాళ్ళ మీద విషం చిమ్మటం అనే కార్యక్రమం స్టార్ట్ అయి నడిచిపోతోంది. అంటే ఇంటలెక్చువల్ ఏరియాలో కగార్ ఆపరేషన్ జరుగుతోంది. నెక్స్ట్ టార్గెట్ అంటే 26 మార్చి 31 తర్వాత మా టార్గెట్ అర్బన్ నక్సల్స్ అని చెప్పి ఆయన ఆల్రెడీ చెప్పాడు. ఇక్కడ సోషల్ మీడియాలో మొదలైపోయింది, ముందే మొదలైంది, 6 నెలల ముందే వీళ్ళు దాడులు మొదలుపెట్టేశారు. సో అప్పటి ఎమర్జెన్సీని మించినటువంటి ఎమర్జెన్సీ ఇప్పుడు రకరకాలుగా జరుగుతోంది. మాట్లాడే అంటే ఎవరైతే సఫరర్స్ ఉన్నారో ఇప్పుడు ఆదివాసీలని రోడ్డు మీద గెంటేస్తున్నారు, నిర్వాసితుల్ని చేస్తున్నారు. రేపు పొద్దున వీళ్ళందరూ బిచ్చగాళ్ళుగా మారుతారు. దీనికి ఎవడు జవాబుదారీ అంటే ఎవడు మాట్లాడు. అభివృద్ధి కింద నాశనం అయిపోతారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అమరావతి రైతులు ఓపెన్గా వీడియోలు చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. అందులో ఒక వీడియో ఆయన ఏం మాట్లాడాడంటే, మేము భూములు ఇచ్చాం, మాకేవో ప్లాట్లు ఏవో ఇస్తామన్నారు, అక్కడ ఏదో ఏదైనా ఇస్తే మేము ఏదైనా కట్టుకుంటాం, ఎంతకాలం పడుతుందో తెలియదు, మరి మాకేదో ఒక ఉపాధి మార్గము ఏదో డబ్బులు వేస్తున్నారు, ఓకే బాగానే ఉంది, కానీ ఇది మాత్రమే కాదు కదా, అందరూ దాని మీద ఆధారపడిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, మీరు ఎప్పుడో చేస్తామంటే అలాగా, మాకేదో ఒక ప్లాట్ ఇవ్వండి, ఎక్కడో చోట కనీసం ఉండటానికి గూడైనా చూపించండి అని మాట్లాడటం మొదలైంది ఆల్రెడీ.
ఏది ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంతమంది రైతులు మాట్లాడుతున్నారు. వాళ్ళెవరు వైసీపీ ప్రోద్బలంతో మాట్లాడుతున్న వాళ్ళు కాదు. వాళ్ళందరూ తెలుగుదేశం సానుకూలురే, తెలుగుదేశం కోసం భూములు ఇచ్చిన వాళ్ళే, భూములు ఇవ్వడానికి ఇబ్బంది పడిన వాళ్ళు కాదు. కానీ టైం ఎంత తీసుకుంటారో అర్థం కావడం లేదు అనేటువంటి ఒక సంశయంతో ఉన్నారు. ఈ డెవలప్మెంట్ అనేటువంటి ప్రోగ్రాం కింద, అభివృద్ధి అనేటువంటి రాక్షసి కాళ్ళ కింద మమ్మల్ని తొక్కేస్తారేమో అనే భయం మొదలైంది జనాల్లో. ఈ భయం దేశవ్యాప్తంగా ఉంది. ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భయాన్ని కనిపించనివ్వకుండా ఈ అభివృద్ధిని వీళ్ళందరూ పక్కదారి పట్టించి చూపిస్తున్నారు, దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మీద నల్ల తెరలు కప్పి చూపిస్తున్నారు అని చెప్పి ఎవరైతే దీని గురించి మాట్లాడతారో వాళ్ళ మీద ఇంటలెక్చువల్స్ దాడి మొదలు పెట్టేశారు. ఇది ఇప్పటి ఎమర్జెన్సీ లక్షణం. అందుకని ఆ ఎమర్జెన్సీకి ఈ ఎమర్జెన్సీకి చాలా గుణాత్మకమైనటువంటి తేడాలు ఉన్నాయి.